సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. ఏడు వందల అరవై ఆరవ నామం నిర్జీవ. నిర్జీవ అనగా జీవము లేనటువంటి వాడు. ఇది మనం మామూలు అర్థంగా తీసుకోవడానికి సరిపోదు. అచేతనమైన దాన్ని నిర్జీవం అంటారు. అంటే చేతనత్వము లేనిది అని అర్థం. అచేతనము అనగా ఈ ప్రపంచము అని అర్థం. అచేతనమైన ప్రపంచ స్వరూపుడు. మన ఈ ప్రపంచంలో చూసేటప్పుడు అచేతనము చేతనము అని రెండు భాగాలు ఉంటాయి, కదిలేది కదలనిది అని. ఈ అచేతనమైన దాన్ని నిర్జీవము అని అంటారు. అచేతనంగా కనబడేది కూడా ఈశ్వర స్వరూపమే. ఇది తెలుసుకోవాల్సిన విషయం. మరొక్క భావాన్ని కూడా ఇక్కడ తెలుసుకోవచ్చు. మన శరీరము జీవమా నిర్జీవమా అంటే శరీరం జీవుడు కాదు. అందుకు జీవుడు కానిది అని అర్థం తీసుకుంటే శరీరము అని అర్థం. జీవము కానిది కాదు, జీవుడు కానిది, రెండుకి చాలా తేడా ఉన్నది. జీవుడు కానిది అనగా శరీరము అని. శరీరము జీవుడు కాదు. నేను అనేటువంటి అహంతో ఎవడైతే సుఖదుఖాలకు భోక్త అనిపించుకుంటున్నాడో వాడు జీవుడు. అది నిజానికి శరీరమా కాదు. శరీరము ద్వారా మనస్సు ద్వారా నేను సుఖపడుతున్నాను, నేను దుఃఖపడుతున్నాను అనుకునే అహంత ఏదుందో అది జీవుడు. జీవుడు కాని శరీరాదులు యందు పరమేశ్వర చైతన్యమే ఉన్నదని ఎరుక్కలగాలి. అది నిర్జీవ అనే దానికి భావం. తర్వాత ఏడు వందల అరవై ఏడవ నామం జీవనహ అని. ఈ జీవనహ అన్నప్పుడు ఇక్కడ జీవింపజేయువాడు, చైతన్య స్వరూపుడు అని అర్థం. అచేతనమైనటువంటి దేహాదులు వాటిని కూడా చైతన్యం ఎవడిస్తున్నాడో వాడు జీవనుడు. కనుక పరమేశ్వరుడే జీవనం. ఏడు వందల అరవై ఎనిమిదవ నామం మంత్రహ అని. ఇది గతంలో డెబ్భై తొమ్మిదవ నామంగా వచ్చింది, ఇక్కడ మళ్ళీ వచ్చినది. ఇక్కడ భావంలో మనం చూడగలిగినప్పుడు మంత్రహ అన్నప్పుడు మననము చేయువారిని రక్షించువాడు అని అర్థం. ఇది నమస్కారంలో మంత్రాయ నమః. ఇక్కడ మంత్రస్వరూపుడు పరమేశ్వరుడు. ఇప్పుడు ముందు ప్రధానంగా తీసుకోవాల్సిన అర్థం ఏంటంటే మననము చేయువారిని రక్షించువాడు గనక మంత్రుడు అని అర్థం. మననా త్రాయితే ఇది మంత్రహ. ఎవరైతే పరమేశ్వరుని మననం చేస్తూ ఉంటారో, మననం అనేది మనస్సుతో చేసే క్రియ కనుక పరమేశ్వరుని మననం చేస్తే చాలు వెంటనే రక్షిస్తాట ఆయన. ఈ విధంగా మననము చేయువారిని రక్షించువాడు గనక మంత్రస్వరూపుడు, ఇదొక అర్థము. పైగా మంత్ర సర్వమంత్రములు పరమేశ్వరుని యొక్క స్వరూపములే. పైగా మంత్రము అని విడిగా చెప్పినప్పుడు మాత్రం ఓంకారాన్ని తీసుకోవాలి. ఎందుకంటే మంత్రములు చాలా ఉన్నాయి. అష్టాక్షరి, పంచాక్షరి ఇత్యాది మహామంత్రములు మొదలుకుని తాంత్రిక మంత్రములు, శాపర మంత్రములు చాలా ఉన్నాయి. కానీ విడిగా మంత్రము అంటే మాత్రము ప్రణవమే మంత్రము. వేదము కానీ ఉపనిషత్తులు కానీ ప్రణవాన్నే మహామంత్రంగా చెప్పాయి. ఓంకార స్వరూపుడు పరమేశ్వరుడు, అందుకే అతను మంత్రస్వరూపుడు. ఇది రెండవ అర్థం. తిరిగి జీవింపజేసే మృత సంజీవిని మంత్రరూపుడు అని అర్థాన్ని ఇక్కడ గ్రహించాలి. ఈ విధంగా పరమేశ్వరుడు మరణించినటువంటి దక్షుణ్ణి తిరిగి బతికించాడు.
పైగా అందరికీ మరణకారకుడు యముడు. ఆయన మార్కండేయుడు జోలికి వచ్చినప్పుడు శివుడి యొక్క ఎడమకాలి మడమ తాకుతో మరణించాడు. అయినప్పటికీ పరమేశ్వరుడు తిరిగి క్షమించి కరుణించి జీవింపజేశాడు. మరణించిన యముని జీవింపజేశాడు, మరణించిన దక్షుణ్ణి జీవింపజేశాడు. ఇలా మృతమైన దాన్ని తిరిగి జీవింపజేశాడు. అలాగే యజ్ఞం కూడా మృతమైంది. దక్షుడు చేసిన యజ్ఞం అతడి యొక్క ఘోరమైన అపచారం వల్ల మృగరూపమే పరిగెడుతూ ఉంటే వీరభద్రుడు దాని యొక్క శిరస్సును ఖండించాట. కానీ యజ్ఞం కూడా మృతమైంది. తిరిగి పరమేశ్వరుడి దయతో దాన్ని కూడా సంపూర్ణం చేయించి జీవింపజేశాడు. ఇలా మృతమైన దాన్ని కూడా జీవింపజేసే శక్తి పరమేశ్వరుని వద్ద ఉన్నది. మృత్యువు నిచ్చువాడతడు, తిరిగి మృత్యువు లేకుండా చేసేవాడు అతడు. అందుకే నిర్జీవ జీవన మంత్ర అన్నప్పుడు మూడు భావాలు తెలుసుకోవాలి. ఏడు వందల అరవై తొమ్మిదవ నామం శుభాక్ష. ఇది నమస్కారంలో శుభాక్షాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ చక్కని కనులు కలవాడు, అక్షి అంటే నేత్రములు, అందుకే శుభాక్ష అంటే శుభంకరమైన కనులు కలవాడు. ఆయన తన చూపులతో శుభాన్ని కలిగిస్తాడు. అందుకు ఆయన కనులు ఎటువంటివి అంటే శుభకరమైన కనులు. ఇది తెలుసుకోవాలి. ముక్కంటి ఆయన మూడు కళ్ళవాడు. ఆ మూడు కళ్ళు శుభస్వరూపాలే. అంతేగాని మూడో కన్ను తెరిస్తే ఏదో ప్రమాదం అని కేవలం భ్రాంతి చేత కొందరు అనుకుంటూ ఉంటారు. ఆయన మూడో కన్ను తెరవకపోయినా ప్రమాదమే. ఆయన మూడో కన్ను అగ్ని, అగ్ని లేకపోతే మనకు తిండి కూడా లేదు. మనలో జఠరాగ్ని కూడా ఉన్నది కదా. కనుక అగ్ని ఆయన స్వరూపము, సూర్యుడు చంద్రుడు మిగిలిన రెండు నేత్రములు. ఈ మూడు నేత్రములు ఆయన యొక్క కన్నులు. కనుక శుభాక్ష అంటే శుభంకరమైన కనులు అంటే సూర్య చంద్ర అగ్ని నేత్రుడు. జగతికి శుభం కలుగుతున్నది వీళ్ళ ముగ్గురు వల్లనే. సూర్యుని వలన చంద్రుని వలన ఈ జగతికి మేలు కలుగుతుంది, అగ్ని వల్ల మేలు కలుగుతుంది. కనుక ఈ మూడింటి రూపముతో ఈ జగత్తుని సాక్షిభూతంగా చూస్తున్నాడు ఆయన. అలా చూస్తూ మేలు కలిగిస్తున్నాడు కనుక శుభాక్ష. ఏడు వందల డెబ్భై నామం బహుకర్కశ. ఇది నమస్కారంలో బహుకర్కశాయ నమః అని చెప్పబడుతున్నది. ఇక్కడ శాంతకరమైన దృష్టి కలవాడని చెప్తూనే బహుకర్కశుడు అన్నారు. కర్కశం అంటే కఠినత్వం, చాలా కఠినుడు అన్నారు ఇక్కడ. ఏమిటి ఇందులో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన అంశం అంటే పరమేశ్వరుడు ఎంత కరుణామయుడో అంత కాఠిన్యం కలవాడు కూడా. అయితే ఏదైనా శుభమే, ఇది తెలుసుకోవాలి. శుభం ఆయనకు స్వరూపం, కాఠిన్యం కూడా శుభం యొక్క వ్యక్తీకరణే. సృష్టిలో ఇప్పుడు మనం దీన్ని స్వామి కరుణ ప్రకారంగా వ్యాఖ్యానించినట్లయితే ప్రపంచంలో రెండు ఉండాలి, కాఠిన్యము ఉండాలి, మృదువైనది ఉండాలి. మన ఇంద్రియముల్లో కూడాను కొన్ని మృదువైనటువంటి భాగాలు ఉంటాయి, కొన్ని కఠినమైన భాగాలు ఉంటాయి. ఎముకలు కఠినంగానే ఉండాలి, లోపల మాంసము ఇత్యాదులు మృదువుగా ఉండాలి. అంతేగాని ఒకవేళ ఎముక కానీ మృదువైందా ప్రమాదమే మనకి, అది కఠినంగానే ఉండాలి. అలా జగత్తులో రాయి రప్ప కఠినంగా ఉండాలి, మనం వేసుకున్న పునాది కఠినంగా ఉండాలి. అలా గట్టిగా ఉంటేనే ఏదైనా జరుగుతుంది. కానీ గట్టిగా ఉండవలసిన గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండవలసిన మెత్తగానే ఉండాలి.
కానీ మనం మెత్తదనమే గొప్పది అని కూర్చుంటే కాఠిన్యం లేకపోతే ఎక్కడ? అందుకే రెండూ ఉంచుతాడు భగవానుడు. అందుకు ఆయన యొక్క కరుణలో భాగమే బహుకర్కశత్వము. కనుక ప్రపంచంలో గొప్ప కఠిన స్వరూపముగా వ్యాపించిన వాడు అతడు. మనం ప్రపంచం పరమేశ్వరమయంగా చూసేటప్పుడు కలగవలసిన దృష్టి. సర్వం శ్రీ సాంబ సదాశివ చరణారవిందార్పణమస్తు.